Ladies and gentlemen, this is VizagSatya. ఈరోజు నేను ఇక్కడ ఎందుకు కూర్చున్నానంటే, ప్రిన్స్ మహేష్ బాబు గారి మూవీ Guntur karam జనవరి 12th release అయింది. రివ్యూ చెప్పడానికి కూర్చున్నాను ఇక్కడ. త్రివిక్రమ్ శ్రీనివాస్ అందరికీ తెలుసు, ఆయన one of the top directors in Tollywood. ఆయన్ని మాటల మాంత్రికుడు అని కూడా అంటారు. ఈసారి మాత్రం డిసప్పాయింట్ చేశారని చెప్పొచ్చు మనందరినీ. ఇంతకుముందు ఆయన మహేష్ బాబు గారితో అతడు సినిమా తీశారు, అది సూపర్ డూపర్ హిట్ అయింది. తర్వాత కలేజా తీశారు, అది కూడా బాగానే ఉంది, యావరేజ్గా నిలిచింది. కానీ ఈ సినిమా మాత్రం Guntur karam మాత్రం మనందరినీ నిరాశపరిచిందని చెప్పొచ్చు. చాలా కష్టపడి తీశారు Guntur karam సినిమా. ఒక తల్లి ఒక కొడుకు మధ్యలో ఉండే సెంటిమెంట్ అనమాట. తల్లి ప్రేమ కోసం పరితపించిపోయే పాత్రలో ప్రిన్స్ మహేష్ బాబు గారు అద్భుతంగా నటించారని చెప్పొచ్చు. మహేష్ బాబు గారు అంటే అందరికీ తెలుసు, ఒక హాలీవుడ్ హీరోలా ఉంటాడు. ఈ సినిమాలో నేనే షాక్ అయ్యాను, అసలు ఎంత ఎనర్జెటిక్గా డ్యాన్సులు వేశాడంటే. ఒక అక్కినేని నాగేశ్వరరావు, ఒక చిరంజీవి, ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక అల్లు అర్జున్ ఎంత స్పీడ్లో డ్యాన్సులు వేస్తారో అంత స్పీడ్లో వేశాడు. ఇంకా మన తెలుగింటి అమ్మాయి శ్రీలీల అందరికీ తెలుసు కదా, చాలా మంచి డ్యాన్సర్ ఆమె. ఒక భానుప్రియ, ఒక రాధ లాగా ఆమె కూడా మంచి డ్యాన్సరు. సో ఆమె డ్యాన్స్తో మహేష్ బాబు డ్యాన్సులు మ్యాచ్ అయ్యాయి, ఇద్దరు ఈక్వల్గా వేశారు. లాస్ట్ పాట ఇంకా సినిమాకి హైలైట్ అని చెప్పుకోవచ్చు, కుర్చీ మడతపెట్టి మడతపెట్టి అనే పాట. మహేష్ బాబు యాక్టింగ్ అయితే చాలా బాగుందండి. ఈ సినిమా మొత్తం వన్ మ్యాన్ షో అనుకోవచ్చు. మూవీ అంతటిని ఆయన మొత్తం తన భుజాలపైన మోసాడు అనుకోవచ్చు. ఆయన తర్వాత చెప్పుకోదగ్గ పాత్ర అంటే రమ్యకృష్ణ గారు. రమ్యకృష్ణ ఇంకా ఆల్రౌండర్ అందరికీ తెలుసు కదా, ఆమె ఎటువంటి రోల్ అయినా కానీ అవలీలగా చేసేస్తుంది, ఎటువంటి క్యారెక్టర్ అయినా ఆమె కొట్టిన పిండి. సో మహేష్ బాబుకు మదర్గా రమ్యకృష్ణ గారు కూడా చాలా బాగా చేశారు. ఇంకా హీరోయిన్ శ్రీలీల విషయానికి వస్తే ఆమె కేవలం సాంగ్స్కి డ్యాన్స్కే పరిమితం అయింది. ఆమెకి స్టోరీలో అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదని నేను అనుకుంటున్నాను. తమన్ గారి మ్యూజిక్ కూడా బాగానే ఉంది, పర్వాలేదు, not bad. So ఈ సినిమా మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రం పండగ లాంటిది అనుకోవచ్చు సంక్రాంతి ముందు. ఎందుకంటే ఆయన చాలా అందంగా కనిపించాడు, చాలా యాక్టివ్గా ఉన్నారు, హాలీవుడ్ హీరోలా కనిపించారు ఎప్పటిలాగానే. ముఖ్యంగా ఇంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేస్తాడా అని అందరినీ షాక్ గురి చేశాడు మహేష్ బాబు గారు. ఫ్యాన్స్కి అయితే పండగే, కానీ సామాన్య ప్రేక్షకులకైతే మాత్రం డిసప్పాయింట్మెంటే. సినిమా బోరింగ్ అని అనిపిస్తుంది. నేను ఈ సినిమాకి ఇచ్చే రేటింగ్ 2.5.
Out of 5 stars. Thank you for watching.